హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో కొత్తిమీర కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. రోజు తినే కన్నా రెండు ముద్దలు ఎక్కువే తింటారు. కమ్మగా అలానే నోటికి పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియోని చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ పొట్టు మినపప్పును వేసుకోవాలి. మనం రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు ఈ మినపప్పును వేసుకుంటే టేస్ట్ కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మినపప్పును గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు వీటి అంతటిని వన్ మినిట్ బాగా వేయించుకోండి. ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టద్దు, మినపప్పు మాడిపోతుంది. ఇలా వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పాన్లో ఒక కొత్తిమీర కట్ట నుంచి సగం తీసుకుని ఇలా శుభ్రంగా కడుక్కుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు కొత్తిమీర మెత్తపడేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇలా టూ మినిట్స్ వేయించుకుంటే ఈ కొత్తిమీర మెత్తబడుతుంది. అప్పుడు దీన్ని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకునే క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎనిమిది కారం గల ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని కూడా మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కానీ ఈ పచ్చడికి స్పైస్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత పచ్చడిని చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కొబ్బరికాయలోని సగం కొబ్బరి ముక్కను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మూత పెట్టి నీళ్ళు వేయకుండా ఈ కొబ్బరిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న మినపప్పును వేసుకోవాలి. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలానే మనం వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ పులుపు కోసం చింతపండుని ఐదు నిమిషాల ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. దీనికోసం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని గింజలు లేకుండా ఇలా బౌల్లో వేసుకుని కొన్ని నీళ్ళు వేసి ఐదు నిమిషాల ముందే నానబెట్టుకుని ఉంచుకోండి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. అలానే పావు స్పూన్ పంచదారని కూడా వేసుకోండి. దీనివల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి నీళ్ళు వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మన రోటి పచ్చడి తిన్నట్టే ఉంటుంది. ఎక్కువగా లూజ్గా అయిపోతే రైస్లోకి అంత బాగోదు. ఇప్పుడు ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే. చూసారా, చాలా ఈజీ అండి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మినపరొట్టెకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.